చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యా దేవీ దానవఘాతిని. ఇది శ్లోకం. ఏముందండి? చంద్రహాసోజ్వలకర జలకర, చంద్రహాసోజ్వలకర అంటే అమ్మవారు చేతిలో అప్పుడే మెరుస్తున్నట్టి చంద్రహాసము అనే కత్తిని చేతిలో పట్టుకొని ఉందటండి. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన అంటే శార్దూలం పైన అమ్మవారు దర్శనమిస్తున్నది. ఆ దేవి కాత్యాయని శుభం దధ్యాత్, కాత్యాయని అనే అమ్మవారు మాకు శుభం కలిగించాలి. దేవి దానవగాతిని, అమ్మవారి ముందు ఎటువంటి రాక్షసుడైనా సరే అమ్మవారి ముందు వాడు కూకటి పిల్లలా పెగిలిపోవడమే. అటువంటి అమ్మవారు ఈ కాత్యాయని అమ్మవారు. అంతేకాకుండా కాత్యాయనుడు అని చెప్పేసి ఒక మహర్షి ఉన్నాడండి. ఆ మహర్షి అమ్మవారి గురించి ఘోరమైన తపస్సు చేసి వరం కోరుకోమంటే మీరు నా ఇంట్లో జన్మించాలి అని వరం కోరుకున్నాడు. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు, దేవతలందరి తేజస్సు కూడా మహిషాసురుడి సంహారం చేయడానికి కాత్యాయనుడి ఇంట్లో అమ్మవారు కాత్యాయనుడి పుత్రికగా జన్మించింది కాబట్టి, కాత్యాయనుడి పుత్రిక కాబట్టి కాత్యాయని అని పేరు వచ్చింది అమ్మవారికి. అలా వచ్చి అమ్మవారు మహిషాసురుడి సంహారం చేసినట్టి కథ మనకు తెలుస్తుంది. ఆ కాత్యాయని అమ్మవారు ఆరవ దుర్గగా ఉంది ఇందులో. అంతేకాకుండా మనకు